పెడుతున్నారంటే అసలు ఆపబుద్ధి అవ్వట్లేదు. But thank you, thank you so much అందరికీ ఫర్ those wonderful questions.
హర్షిత్
కాదు, media friends
నిమిషం, వన్ సెకండ్. Harshit గారు Harshit Reddy.
question. Oh okay, yeah,
Last corona టైంలో కూడా అప్పుడు విరూపాక్ష దెయ్యం సినిమాతోనే థియేటర్స్ ఓపెన్ చేయించి మంచి హిట్స్ సాధించారు అప్పుడు. ఇప్పుడు కూడా థియేటర్లు మూతపడిన తర్వాత మీ సినిమాతోనే ఓపెన్ అవుతుంది. ఇది కూడా దెయ్యం సినిమానే. ఆ
నేను చిన్నప్పుడు భూల్ భులయ్య చూసి థియేటర్లో భయపడ్డాను.
ఇప్పుడు ఇదైనా చూ
అలాంటివి ఒక కామెడీ ఫిల్మ్ చూసినే చూ చూడంగానే నే- నాకు భయం వచ్చింది. సో నేను ఎక్కువ హారర్ మూవీస్ చూడను.
ఇప్పుడు ఇదైనా చూస్తారా, భయం అని వదిలేస్తారా?
ఇది తప్పకుండా చూస్తాను. నాకు స్టోరీ కూడా తెలుసు కదా.
Okay okay, thank you thank you.
Fine.
Vaishnavi గారు, అంటే చాలాసేపు నేను చూస్తున్నా, ఆ ఫోన్ బ్యాక్ సైడ్ ఏదో కవర్ ఉంది, ఏంటది ఒకసారి?
నేను ఇందాక వచ్చేటప్పుడు స్టోరీ బై దీపు అని చెప్పి ఒక ఆయన పిక్చర్ తీసి ఇచ్చిండు, అది ఇక్కడే ఇచ్చారు.
ఓ, ఇక్కడే ఇచ్చారు, Super.
Deepu, thank you so much.
Vaishnavi గారు.
Harshit గారు, హర్షిత్ రెడ్డి గారు. అప్పుడు క-
last two అని నేను ఇందాక.